రెండు వేల ఇరవై ఐదు రామ్ చరణ్కి కలిసి రాలేదనే చెప్పుకోవచ్చు. ఏదైతే గేమ్ చేంజర్ సినిమా రిలీజ్కి దగ్గరుంది, ఏదైతే జనవరి పదో తారీఖు. అదేవిధంగా నిన్న రాజమండ్రిలో జరి జరిగిన ఈవెంటు భారీగానే జనం వచ్చారు. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు హాజరయ్యారు. అదేవిధంగా ఏదైతే ఈవెంట్కి వచ్చిన ఇద్దరు కుర్రోళ్ళు ఇంటికి వెళ్ళే మార్గంలో మృతి చెందారు పాపం. అదొక బ్యాడ్ టైం అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుటుంబ సభ్యులకి చెరొక ఐదు లక్షలు, ఏదైతే జనసేన పార్టీ తరపు నుంచి ఐదు లక్షలు, రామ్ చరణ్ తరపు నుంచి ఐదు లక్షలు ప్రకటించారు. గతంలో ఏదైతే పుష్ప సినిమా సందర్భం సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర ఏదైతే మృతి చెందిన రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ గారు రెండు కోట్లు ఆర్థిక సాయం అందించారు. ఏదైతే నిర్మాత కానివ్వండి, అల్లు అర్జున్ గారు మొత్తం టీం తరపు నుంచి రెండు కోట్లు ఆర్థిక సాయం అందించారు. కానీ గేమ్ చేంజర్ సినిమాకి ఈవెంట్కి వచ్చి చూసి వెళ్ళే మార్గ మధ్యంలో చనిపోయిన ఇద్దరు కుర్రోళ్ళకి చెరొక ఐదు లక్షలు ఆర్థిక సాయం అందించారు. ఓకే, మొత్తానికైతే రామ్ చరణ్కి ఇది ఒక బ్యాడ్ టైం అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా తమిళనాడులో ఇదే సేమ్ ఈవెంట్ ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. మొత్తానికి తమిళనాడులో శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ గేమ్ చేంజర్ని నిలిపివేయాలని తమిళనాడు సినిమాకు సంబంధించిన వాళ్ళు దీన్ని ఈవెంట్ని రద్దు చేశారు. అదేవిధంగా సినిమా కానీ రిలీజ్ చేయకూడదు గేమ్ చేంజరు అనే విధంగా తమిళనాడులో నిర్ణయం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా గతంలో ఏదైతే రామ్ చరణ్ గతంలో ఆర్ఆర్ అయితే సూపర్ హిట్ అయింది. ఇప్పుడు గేమ్ చేంజర్ అయితే సక్సెస్ కావాలని అందరం కోరుకున్నాం. అదేవిధంగా శంకర్ గారికి కానీ ఈ సినిమా చాలా ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియన్ టూ సినిమా ఫ్లాప్ అయింది. కానీ ఇది గేమ్ చేంజరు హిట్ అవ్వ హిట్ అవ్వాలని చాలా ఆశలు అంటే చాలా ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికైతే రామ్ చరణ్కి రెండు వేల ఇరవై ఐదు కలిసి రాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈవెంట్ జరిగిన రోజే జరిగిన తర్వాత జనాలు భారీ స్థాయిలో వచ్చారు అనుకున్నారు. కానీ వెంటనే ఇద్దరు మృతి చెందడం అదొక బాధాకరం విషయం. అదేవిధంగా తమిళనాడులో ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం, అదేవిధంగా సినిమాని కానీ రిలీ రిలీజ్ కాకుండా అడ్డుకుంటాము, రిలీజ్ చెయ్యొద్దు అనే విధంగా ఒక ప్రకటన అయితే చేశారు. మొత్తానికైతే గేమ్ చేంజెర్ కి మరో షాక్ అయితే షాక్ అంటే షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గేమ్ చేంజర్ ఎందుకు నిలిపివేయాలంటే శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఇంతకుముందు సినిమా లైలా లైకా ప్రొడక్షన్ వాళ్ళు ఏదో సంథింగ్ ఏదో చిన్న ప్రాబ్లం వల్ల ఈ సినిమాని కానీ ఆపేయాలి అనే విధంగా మొత్తానికైతే ప్లాన్ చేశారనుకోవచ్చు. ఎందుకంటే లైకా ప్రొడక్షన్ వాళ్ళకి ఈ సినిమాని ఇవ్వకుండా దిల్ రాజుకి ఇచ్చారనే ఒక సమాచారం. మొత్తానికైతే రామ్ చరణ్ గారికి రెండు వేల ఇరవై ఐదు కలిసి రాలేదనే చెప్పుకోవచ్చు.